వెహికల్స్ మూడు కాళ్ళ పండేసు వీళ్ళందరినీ ప్రభుత్వం ఆదుకోవాలి అంటే మనతో పోటీ పడి వాళ్ళు బతకలేరు కదా వాళ్ళు వాళ్ళ చేయూతనియాలని రోజుకు రూపాయ చొప్పున ముప్పై రూపాయలు పెన్షన్ ఇచ్చింది అప్పటి కూడా నా ప్రపంచంలో ఆలోచించారండి ఈ బాధ మరి ఏ విధంగా మహానుభావులు ఆ రోజు ఆయన మూడు రూపాయలు ఆ బడ్జెట్ లో ఇచ్చినటువంటిది ఈ రోజు డబ్బులు మీరు లెక్కేస్తే ఆరు వేల ఆరు వందల రూపాయలకి సమానం ఆ రోజు ఉన్నటువంటి వెయ్యి రెండు వేల రాష్ట్ర బడ్జెట్ ఈ రోజు రెండున్నర లక్షలు మూడు లక్షలు చూస్తున్నారు దీంట్లో ఇప్పుడు భారతదేశం అంతా చూస్తే అత్యధికంగా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే నాలుగు వేలు ఇస్తాను ఇవ్వలేకపోతే అంటే రామారావు గారు ఆ రోజు పేదవాళ్ళకి ఇచ్చిన ప్రాధాన్యత ఈ రోజు ఏ ప్రభుత్వం కూడా కేటాయించలేదు అంతేగా పేదవాళ్ళకి పక్కా ఇళ్ళు అంటాం పక్కా ఇల్లు ఎవరు కట్టారు రామారావు గారు రాకముందు ఇందిరాగాంధీ గారు గరీబీ హఠా ఉందని చెప్పి మూడు ఎన్నికలు కుట్టేసింది నిజంగానే గరీబీ హఠాఓ జరుగుతారు గరీబీ బాలో హా ఏమైంది కాకి వాసాలు తాటా నుంచి నేను ఇల్లు కట్టాను అంటే గుడి చేసుకుంటే ఇల్లు కట్టినట్ట వర్షం వస్తే నేను కడుస్తుందా ఎన్నాకాలు నేను తగలు పడుతున్నాయా మళ్ళా ఒక సంవత్సరం వచ్చేవంటే కప్పాలి కప్పాలంటే మళ్ళా తాటాకు కోల్పోవాలి ఏంటి బాబా ఎట్లా ఆలోచించాడు పేదవుడికి నేను పక్కా ఇల్లు కడతాననేటువంటి మొట్టమొదటి ప్రపంచంలో పేదవుడికి అంటే మా ఈనాడు అయినా ఒక కార్టూనేసి ఇదేమన్నా వెంట్రాచార్య సినిమా హైదరాబాద్ లో చూసిన ముడిస పేదోళ్ళు గట్టిల్లు అందులో లక్షల ఐదు లక్షలు గట్టిగా అది ఇప్పుడు అన్ని ప్రభుత్వాలు అదే చెప్తున్నాయి పేదోళ్ళందరికీ ముడిసి లేకపోతే నేను ఇల్లు కడతాం పోటీ పెట్టి ప్రభుత్వాలు అని ప్రపంచంలోనే అనేక దేశాలు ఫోన్ చేస్తాం అట్లనే ఆ కాలంలో పేదరుల పిల్లలకి గురుకుల పాఠశాలలు పెట్టాడుగా ఎన్టీ గారు ఆనాడ ఆయన గురుకుల పాఠశాల పెట్టింది ఈ రోజు నారాయణ చైతన్య కాలేజీలో ఇచ్చే వసతుల కంటే ఎక్కువ వసతులు ఇచ్చారు ఎస్సీ ఎస్టీ మైనార్టీ పిల్లలందరికీ కూడా పీసీ పిల్లలందరికీ ఆ స్కూల్స్ మీరు చూస్తే ఈ రోజు చైతన్య నారాయణ కాలేజ్ ఎంతెంత ఫీజులు కడుతున్నారు రామారావు గారు ಅಪ್ಪ ಆ ಸ್ಕೂಲ್ ತಗಿನ ಇದು ಕಲೆಕ್ಟರ್ ಅಷ್ಟೇ ಇಲ್ಲ ಮಹಿಳಾ ಸಗಭಾಡಾ ಸಾಕ್ಷಾತ್ ಈ ದೇಶ ಮಹಿಳಾ ಹೇಳ ಪದೇ ಸಂ ಪ್ರಧಾನಮಂತ್ರಿ ಬಾಧ ಪಟ್ಟುಕೊಳ್ಳಿ ರಾಮಗಾರಾವು ಎಲ್ಲ తెలుంటి ఆడపడుతున్న రామారావు గారి అన్న దగ్గులు అనేవాడు ప్రజలు పిల్లల్ని అట్లా గౌరవించి ఆదరించి ప్రేమతో పిలిచే పలుకు ఎవరు పలికారా రాజకీయ నాయకులు అట్లా గౌరవించి వాళ్ళకి ఆస్తిలో సగం వాటా ఇచ్చారు నలభై ఏళ్ల ఎన్టీ రామారావు గారు ఇస్తే కేంద్ర ప్రభుత్వం మూడేళ్ళు ఇచ్చింది అది మోడీ గారు ఎన్నాళ్ళు ఎమ్మెల్యే అంటారా రాజకీయాల్లో అప్పుడు దాకా ముదిరినటువంటి వాళ్ళు ఆంక్షలు పెద్ద పెద్ద ఆస్తి పనులకే రాజకీయం తెలంగాణ పట్టించుకునేవాడు లేడు మొత్తం పిల్లలు మొత్తాన్ని కూడా దాదాపు రెండు వందల ముప్పై స్థానాలు కరోనా ఇచ్చింది బిఏ జరిగిన అట్లా ఇంజనీర్లు డాక్టర్లు లాయర్లు ఇట్లాంటి వాళ్ళు పెట్టాడు కూడా కూడా పెట్టాడు పేద పెడితే ఎన్నికల్లో డబ్బులు ఎట్లా ప్రధాన నేను అసలు మీటింగ్ పెట్టి గెలిపిస్తాను అంతే ఒక్క ఎస్టీ నియోజకవర్గాల్లోనే నాలుగు వేలు మూడు వేలు ఇచ్చేవాడు ఆయన కూడా ఏం చెప్పేవాడు తెలుసా